Nineteen fifty one April పదహారున పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంకి దగ్గరలో నిడమర్రు అనే గ్రామంలో మైలవరపు బాపిరాజు వెంకట సుబ్బమ్మ దంపతులకు జన్మించారు మన ఎంఎస్ నారాయణ. ఆయన అసలు పేరు మైలవరపు సూర్యనారాయణ గారు. ఎంఎస్ గారికి ఆరు సోదరులు, నలుగురు సోదరీమణులు ఉన్నారు. మొత్తం వీళ్ళు పది మంది. వీళ్ళది వ్యవసాయ కుటుంబం. వీళ్ళు పది మంది పిల్లలు కావటం చేత వీరి కుటుంబం ఆర్థికంగా చితికిపోయింది. అందువల్ల పిల్లలు పెద్దలు అందరూ పొలం పనులకు వెళ్ళేవారు. అయితే ఎంఎస్ నారాయణ గారు పొలం పనులకు వెళ్లకుండా స్కూల్కి వెళ్ళేవారు. బడికి వెళ్ళిన ఎంఎస్ గారిని అతని తండ్రి ఈడ్చుకుని వచ్చి పొలంలో పడేసేవారు. కానీ ఎంఎస్ నారాయణ గారు వాళ్ళ అమ్మగారిని రిక్వెస్ట్ చేసి చదువుకునేవారు. అందుకు వాళ్ళ నాన్నగారు ఒక కండిషన్ పెట్టారు. అంటే వరి నాట్లు వేసేటప్పుడు, పంట కోసేటప్పుడు మాత్రం బడికి వెళ్లకుండా బుద్ధిగా పొలం పనులు చేయాల్సిందేనని చెప్పారు. దానికి ఎంఎస్ గారు ఒప్పుకున్నారు. నారాయణ గారు ఫోర్త్ క్లాస్ వరకు బాగా చదవటంతో అతనికి ఫిఫ్త్ క్లాస్ ని డైరెక్ట్ గా చదవకుండా సిక్స్త్ క్లాస్ లో వేశారు ఒక మాస్టర్. అయితే ఈ విషయాన్ని ఒక వ్యక్తి ఎంఎస్ నాన్నగారికి తప్పుగా చెప్పారు. బాపిరాజు గారు, మీ అబ్బాయికి చదువులో పునాది లేకుండా ఒక టీచర్ ఐదవ తరగతి చదివించకుండానే ఆరవ తరగతిలో పడేశారని నెగిటివ్గా చెప్పగానే నాన్నగారు స్కూల్కి వచ్చి బాగా తిట్టి కొట్టినంత పని చేశారు. మళ్ళీ ఎంఎస్ నారాయణ గారిని ఫిఫ్త్ క్లాస్లో వేసేలా చేశారు. ఎంఎస్ గారు భీమవరంలో పదో తరగతి వరకు చదువుకున్నారు. పదో తరగతి అయ్యాక వాళ్ళ ఊరికి ఆరు కిలోమీటర్ల దూరంలో ఉన్న ప్రాచ్య కళాశాలలో ఐదు సంవత్సరాల పాటు భాషా ప్రావీణ్యంలో తెలుగు సంస్కృతంలో చేరారు. ఈ కోర్సులో కాళిదాసు మీద స్పెషలైజేషన్ కూడా చేశారు. ఇక్కడ కోర్సు పూర్తయ్యాక మూర్తిరావు కాలేజీలో ఎంఏ తెలుగు లిటరేచర్ చేశారు. ఆ కాలేజీలో పరుచూరి గోపాలకృష్ణ గారు లెక్చరర్ గా పనిచేసేవారు. ఆయన దగ్గర ఎంఎస్ గారు శిష్యరికం చేశారు. ఆయన దగ్గర చేరాక ఎన్నో డిటెక్టివ్ నవలలు, మరెన్నో పుస్తకాలు చదివే అలవాటైంది. అది చదివాక రచయిత అవ్వాలనే కోరిక కలిగింది ఎంఎస్ గారికి. గోపాలకృష్ణ గారు లెక్చరర్ గా చేస్తూనే మ్యాగజైన్ల కోసం చిన్న చిన్న స్టోరీస్, డిటెక్టివ్ స్టోరీలు రాసేవారు. ఆయన అన్నయ్య వెంకటేశ్వరరావు గారు అప్పటికే సినిమాల్లో ఉండటం వలన, కథా చర్చలు చేయటం వల్ల గోపాలకృష్ణ గారికి కూడా కథలు రాయటం అలవాటైంది. అలా గోపాలకృష్ణ దగ్గర కొన్ని మెలకువలు నేర్చుకొని ఎంఎస్ గారు కూడా కథలు రాయడం మొదలుపెట్టారు. అదే కాలేజీలో కళాప్రపూర్ణ అనే అమ్మాయిని ఎంఎస్ గారు ప్రేమించారు. వాళ్ళిద్దరికీ పరుచూరి గోపాలకృష్ణ గారే దగ్గరుండి వివాహం జరిపించారు. ప్రభుత్వం తరపున తెలుగు ఉపాధ్యాయ ఉద్యోగం వచ్చింది. ఆ ఉద్యోగం కొంతకాలం చేసిన తర్వాత లెక్చరర్ అనిపించుకోవాలని కోరికతో పదివేల రూపాయల ఉపాధ్యాయ ఉద్యోగానికి రాజీనామా చేసి కేవలం రెండు వందల యాభై జీతానికి ఉద్యోగంలో చేరారు.
ఆ కాలేజీలో లెక్చరర్గా చేస్తూనే nineteen seventy three, seventy four, seventy five ప్రాంతంలో భట్టి విక్రమార్క, బాలనాగమ్మ వంటి స్టోరీస్, భారతమాతకు భయపడకు వంటి సాంఘిక నాటకాలు కూడా రాశారు. కొన్ని నాటకాలకి తానే కథలు రాసుకొని పాత్రను ఎంపిక చేసుకొని దర్శకత్వం కూడా చేసి అందరినీ మెప్పించేవారు. అప్పుడే ఆయనకు ఒక ఆలోచన వచ్చింది. నాటకాలకి కథలు రాసి ప్రజల్ని మెప్పించగలిగినప్పుడు సినిమాలకి ఎందుకు రాయకూడదు అనే ఆలోచన వచ్చి ఆ విధంగా సినిమాకి కూడా కథలు రాయడం స్టార్ట్ చేశాడు. సినిమా కథలు రాసుకొని అతనికి తెలిసిన ఫ్రెండ్స్ దగ్గర ఆ కథలు చెప్తూ ఉండేవాడు. ఆ కథలు వింటుంటే పక్కన వారు కూడా పని ఆపుకుని మరీ వినేవారట. సినిమా కథలు రాసుకున్న తర్వాత సినిమాలకి కథలు ఇవ్వాలనే ఉద్దేశంతో చెన్నైకి వెళ్ళాలని అనుకున్నారు. అందుకు తన భార్య కూడా ఒప్పుకున్నారు. దాంతో ప్రతి శనివారం సాయంత్రం చెన్నై వెళ్ళి రైలు అక్కడ దిగి ఆ రోజంతా సినీ ప్రయత్నాలు చేయటం, మళ్ళీ ఆదివారం సాయంత్రం కాగానే రైలు దిగి రావటం, మళ్ళీ కాలేజీకి వెళ్ళటం చేసేవారు. నైన్టీన్ సెవెంటీ ఫోర్ చివరి ప్రాంతం నుంచి ఇలా జరిగింది. ప్రతి శనివారం చేతి భుజానికి ఒక సంచి తగిలించుకొని ఆ సంచిలో తను రాసుకున్న కథలు పెట్టుకొని చెన్నై వెళ్ళటం, నిర్మాతల్ని తరచూ కలుస్తూ ఉండడం, వారికి స్టోరీస్ చెప్పడం. ఒక్కోసారి ఎక్కువ రోజులు సెలవులు దొరికితే చెన్నై రైల్వే స్టేషన్ దగ్గర ఒక చిన్న రూమ్ తీసుకొని ఒక్కోసారి అతనికి తెలిసిన ఫ్రెండ్స్ దగ్గర ఉంటే వాళ్ళ దగ్గర కూడా ఉండేవాడు. అప్పుడు ఎంఎస్ గారికి త్రాగుడు అలవాటయింది. ప్రతిరోజు ఒక కాటర్ మందు ఉండాల్సిందేనట. ఆ మందుకి మాత్రం డబ్బులు ఫ్రెండ్స్ ఏర్పాటు చేసేవారు. నైన్టీన్ సెవెంటీ ఎయిట్లో దివిసీమలో ఉప్పెన సంభవించడంతో తనతో కళాకారులతో ఊరూరా తిరిగి నాటకాలు నిర్వహించి విరాళాలు కూడా సేకరించి దివిసీమ ప్రాంత ప్రజలకు అందించారు. మరో ప్రక్క సినిమా పరిశ్రమలో ఎంత కష్టపడినా అవకాశాలు రావట్లేదని నిర్ణయించుకొని ఇక సినిమా ప్రయత్నాలు ఆపేయాలని, ఇంకా ఎప్పుడు చెన్నై రాకుండా లెక్చరర్ ఉద్యోగాన్ని శాశ్వతంగా చేసుకోవాలనుకున్నాడు. కానీ అలా అనుకున్న తర్వాత కొద్ది రోజులకు తను రాసుకున్న కథను ఒకటి చదివాడు. ఆ కథలో హీరో కష్టాలు పడి అనుకున్నది సాధిస్తాడు. అప్పుడు ఆయనకు అర్థమైంది. అప్పుడు ఆయన రియలైజ్ అయ్యారు, నా కథలో హీరో కష్టాలు పడి అనుకున్నది సాధించాడు, మరి నేను మాత్రం కష్టాలు పడకుండా సాధించాలి అని అనుకోవడం ఎట్లా? సో ఎన్ని కష్టాలైనా సరే ఎదిరించి పోరాడి సినీ రచయిత అవ్వాలని, సినీ రచయిత అయిన తర్వాత మాత్రమే తన ఊరికి వెళ్తానని నిర్ణయించుకొని రిజర్వేషన్ టికెట్ను చించేసి ఉద్యోగం కూడా మానేసి అప్పటి నుంచి పన్నెండు నెలల వరకు నేను మందు మానేస్తానని తనకి తానే శపథం చేసుకుని సినీ ప్రయత్నాలు చేయడం మొదలుపెట్టాడు. అలా అనుకున్న కేవలం నాలుగు నెలల్లోనే నైన్టీన్ సెవెంటీ సెవెన్లో డైరెక్టర్ సత్యారెడ్డి తన దగ్గర ఉన్న కాదండిని డెవలప్ చేయాలని ఎంఎస్ నారాయణ గారిని పిలిపించారు. అప్పటికే ఎంఎస్ నారాయణ గారు ఆయన చాలాసార్లు కలిశారు. ఆ విధంగా ఎంఎస్ నారాయణ గారు ఆయన చెప్పిన కథకి కొన్ని మార్పులు చేర్పులు చేసి కొన్ని డైలాగ్స్ కూడా అందించారు.
అవి ఆయనకు చాలా బాగా నచ్చాయి. వేగు చుక్క, పగటి చుక్క అనేవి కూడా నైన్టీ ఎయిట్లో జూలై ఎనిమిదిన విడుదల చేశారు. ఆ తర్వాత పరుచూరి గోపాలకృష్ణ గారి రికమెండేషన్లో ప్రయత్నం అనే సినిమాకి వన్ లైన్ స్టోరీ ఇచ్చాడు. అంటే మూల కథ అన్నమాట. ఈ సినిమా బాగా ఆడడంతో హలో గురు, హలో నీకు నాకు పెళ్ళయింది వంటి సినిమాలు కూడా వచ్చాయి. నైన్టీన్ నైన్టీ త్రీలో పేకాట పాపారాయుడు జనార్దన మహర్షి అనే మరో రచయిత సహకారంతో కథ రాశారు. అదే సమయంలో ముగ్గురు మునగాళ్ళకి అవకాశం రావటంతో ఆ సినిమాకు కూడా కథా సహకారం అందించారు. ఆ తర్వాత నైన్టీన్ నైన్టీ ఫోర్లో డైరెక్టర్ రవితేజ పినిశెట్టి గారు ఆయన తీయాలనుకుంటున్న ఎం ధర్మరాజు ఎంఏ అనే సినిమాకి కథా చర్చల్లో భాగంగా కామెడీ ట్రాక్ ని ఎంఎస్ గారితో డెవలప్ చేయించారు. ఆ తర్వాత నుండి ఎంఎస్ గారు రవిరాజా పినిశెట్టి గారి దగ్గరే ఉండిపోయారు. ధర్మరాజు ఎంఏలో ఒక చిన్న పాత్ర కూడా చేశారు మన ఎంఎస్ గారు. తర్వాత రవితేజ పినిశెట్టి గారు ఎస్పి పరశురామ్ తీశారు. ఆ తర్వాత పెదరాయుడు చేశారు. పెదరాయుడు సినిమా కథా చర్చల్లో ఉన్నప్పుడే గుమస్తా పాత్ర తాను చేస్తానని ఎంఎస్ గారు అడిగారు. కానీ తాగుబోతుల ఫేస్ లాగా నీది ఉంటుంది, గుమస్తా ఫేస్ లాగా నీది ఉండదు అని అనేశారు. రవిరాజా పినిశెట్టి గారు తర్వాత ఎంఎస్ గారు ఏం చేశారంటే, షూటింగ్ లో ఉన్నప్పుడు రవిరాజా గారిని ఇంప్రెస్ చేయాలని రిక్వెస్ట్ చేసి ఒక డైలాగ్ చెప్పడానికి అవకాశం ఇవ్వండి అని అడిగారు. ఆ డైలాగ్ ఏంటంటే, అమ్మా నీ వల్ల చూడకూడనిది ఒకటి చూశాను, వినకూడనిది ఒకటి విన్నాను, అవేంటో చెప్పమంటారా అమ్మా? దానికి పెదరాయుడు కళ్ళకు నీళ్లు, అతని నోటి వెంట క్షమించు అనే పదం అని చెబుతూ నిజంగానే కళ్ళ నీళ్లు కార్చారు. ఆ డైలాగ్ చెప్పగానే మోహన్ బాబు గారు కౌగిలించుకున్నారు. రవిరాజా పినిశెట్టి గారు నీలో ఇంత మంచి నటుడున్నాడని తెలుసుకోలేకపోయాను అని వెంటనే గుమస్తా పాత్ర ఎంఎస్ గారికి ఇచ్చారు. ఆ తర్వాత రవిరాజా గారు చర్చల్లో ఉన్నప్పుడు ఎంఎస్ గారికి కామెడీ నచ్చి ఆ సినిమాలో నాగబాబుతో ఉండే ఒక త్రూ అవుట్ క్యారెక్టర్ ఇప్పించారు. రుక్మిణి సినిమా విడుదలయ్యాక ఈవీవి గారు హీరోయిన్ అన్వికకు ఫాదర్ క్యారెక్టర్ ఇచ్చారు. ఇందులో ట్వంటీ ఫోర్ అవర్స్ తాగుబోతు పాత్రలో నటించినారు. నిజంగానే త్రాగి నటిస్తున్నాడేమో అనే విధంగా జీవించేశారు. నైన్టీన్ నైన్టీ సెవెన్ చివరిలో వచ్చిన ఈ సినిమా సూపర్ హిట్ అవడంతో ఎంఎస్ గారి పాత్ర బాగా ఎలివేట్ అయింది. అప్పటి నుంచి తాగుబోతు పాత్రలకు ఎంఎస్ గారే దిక్కయ్యారు. నరసింహారెడ్డి, రామచక్కనోడు వంటి సినిమాలలో వెంటనే మంచి అవకాశాలు కూడా వచ్చాయి. రామసక్కనోడు సినిమాకి ఆయనకు నంది అవార్డు కూడా వచ్చింది. మధ్యలో సర్దుకుపోదాం రండిలో క్రమశిక్షణ గల ఫాదర్ గా మంచి పాత్రను చేశారు. నువ్వు నాకు నచ్చావు సినిమాలో పేకాడ పాపారాయుడుగా తాగుబోతుగా నటించి మెప్పించారు. ఆ తర్వాత నుంచి త్రాగుబోతుగా కొన్ని సినిమాలు, లెక్చరర్గా మరికొన్ని సినిమాలు, పని మనిషిగా మరికొన్ని సినిమాలు వచ్చాయి. ఏ పాత్ర అయినా సరే తనదైన శైలిలో హాస్యాన్ని పండించారు. ఆనందం, సొంతం, నువ్వు లేక నేను లేను, శివమణి, ఆది, అమ్మా నాన్న ఓ తమిళమ్మాయి, బన్నీ, అందరివాడు, చిరుత, King, Ready, Anjaneyulu, Namo Venkatesha, Dubai Seenu, Dookudu, ఇలా ఒకటేంటి ఇంకా అత్తారింటికి దారేది, బాద్షా, ఆగడు, రేసు గుర్రం, సన్ ఆఫ్ సత్యమూర్తి ఇలా ఎన్నో సినిమాల్లో హాస్యంతో తెలుగు ప్రేక్షకులను కడుబుబ్బా నవ్వించారు. ముఖ్యంగా శ్రీను వైట్ల తీసిన సినిమాలలో బ్రహ్మానందం గారితో పాటు ఎంఎస్ గారి కూడా ఒక ప్రత్యేకమైన పాత్ర ఇస్తారు. దుబాయ్ సీన్లోనూ సాల్మన్ రాజుగా, రెడీలో చిన్న శాస్త్రిగా, నమో వెంకటేశలో ఆస్ట్రాలజీ పలాసగా, దూకుడులో బొక్కా వెంకట్రావు గారుగా, పటాస్ సినిమాలో సునామీ స్టార్ సువాసిగా ఎంఎస్ గారు చేసిన హాస్యం అంతా ఇంతా కాదు. దూకుడు సినిమా మహేష్ కి ఎంత పేరు తీసుకొచ్చిందో ఎంఎస్ గారికి కూడా అంతే పేరు తీసుకొచ్చింది. ఆ సినిమా హిట్లో మహేష్ కి, ఎంఎస్ గారికి, బ్రహ్మానందంకి ముగ్గురికి సమానమైన వాటాలు ఉంటాయంటంలో ఎటువంటి సందేహం లేదు. కొన్ని సినిమాల్లో తన పాత్రకి తానే సంభాషణలు రాసుకునేవారు. తాగుబోతుగా రెండు వందల సినిమాల్లో నటించిన ఏకైక నటుడిగా గుర్తింపు తెచ్చుకున్నాడు మన ఎంఎస్ నారాయణ. దూకుడుతో పాటు రెండు నంది ఫిలింఫేర్ అవార్డులు కూడా వచ్చాయి. మన ఎంఎస్ నారాయణ గారు గ్లాస్ పట్టుకుంటే చాలు ప్రేక్షకులు ఫుల్ ఎంజాయ్ చేసేవారు. అలాగే పేరడీలు కూడా ఆయనలాగా ఎవ్వరూ చేయలేరు. రెండు వేల నాలుగు దర్శకుడిగా మారి తన కొడుకుని హీరోగా పెట్టి కొడుకు అనే సినిమాను నిర్మించారు. దాంతో చేతులు కాల్చుకున్నారు. ఆ సినిమాకి కోటి నలభై ఎనిమిది లక్షలు నష్టపోయారు. అలాగే రెండు వేల ఎనిమిదిలో భజంత్రీలు అనే సినిమాకి దర్శకత్వం వహించారు. స్టార్ కమెడియన్ అయ్యాక తన సొంత గ్రామంలో నిడమర్రులో చాలాసార్లు వెళ్ళి ఆ ఊరు పెద్ద మనుషులతో చర్చించి ప్రణాళికలు కూడా రచించుకున్నారు. ఆ ప్రాసెస్ లోనే టూ థౌజండ్ సెవెంటీన్ సంక్రాంతికి ఊరు వెళ్ళి కొన్ని రోజులు అక్కడ ఉన్నారు. ఆ ఊర్లో ఉన్నప్పుడే ఆరోగ్య సమస్య రావటంతో భీమవరంలో ఒక ప్రైవేట్ ఆసుపత్రిలో ప్రాథమిక చికిత్స అందించారు. అయినా అక్కడ తగ్గకపోవటంతో హైదరాబాద్ తీసుకొచ్చి కొండాపూర్లో ఉన్న కిమ్స్ లో చేర్పించారు. కానీ తెలుగు ప్రేక్షకుల దురదృష్టం రెండు వేల పదహైదు జనవరి ఇరవై మూడున ఆయన తుది శ్వాస విడిచారు. ఎంఎస్ గారికి కొడుకు విక్రమ్, కూతురు శశికిరణ్ ఉన్నారు. కూతురు శశికిరణ్ కొద్ది రోజులు మా టీవీలో పనిచేశారు. తర్వాత సాహెబ్ సుబ్రహ్మణ్యం సినిమాకి దర్శకత్వం కూడా వహించారు. అయితే ఈమె ఎంఎస్ నారాయణ గారి పేరు ఎక్కడా చెప్పకుండా ఈ సినిమాకి ఓకే చేసుకుని దర్శకురాలు అయ్యారు. అశేష ప్రేక్షకులను కడుబుబ్బా నవ్వించిన మైలవరపు సూర్యనారాయణ గారు ఆయన ఆత్మకి శాంతి కూరాలని మనందరం కోరుకుందాం.